అర్ధనారీశ్వర బిరుదాంకితులు, మరి లోక కళ్యాణార్థం అవతరించిన పార్వతీ పరమేశ్వర్లు ఆది దంపతులు వీరిద్దరి వివాహ మహోత్సవం 45వ సంవత్సరాల వివాహ మహోత్సవాన్ని మనందరం ఎంతో ఆనందంగా వైభవంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు నిజంగా పండగే కదండి, మనం చూసి ఎరగం ఎవరు. ఈరోజు మనం ఆ వివాహ వేడుకను చూద్దాం అందరం కలిసి.
ఏం లేదు, మా అక్క మరిది అయినా మాకు నా చిన్నప్పటి నుంచి కూడా నేను చూస్తున్నాను ఆయన్ని, కొత్త కాదు. సో ఆయన ఇంటికి వస్తూ పోతూ ఉండేవారు మా అక్క డెలివరీ కోసం అని చెప్పేసి. అప్పుడు పెళ్ళి ప్రస్తావన ఆయనే తీసుకొచ్చారు. అదే ప్రేమ ప్రస్తావన, తర్వాత పెళ్ళి అయింది, పెళ్ళి ప్రస్తావన ఆయనే తీసుకొచ్చారు. నాకు అప్పటికి పెళ్ళి అంటే ఏంటో తెలియదు, ప్రేమ అంటే ఏంటో తెలియదు. నిజంగానే ఈ రోజుల్లో ఉన్న మీడియా లేదు, టెక్నాలజీ లేదు.
నీ సినిమాలు చూసావు కదా.
అప్పుడు అంత సినిమాలు చూసేదాన్ని కాదు, చూసినా కూడా సినిమాల్లోలాగా జీవితం ఉంటుందా, ఉండదు కదా, అందుకని చెప్పి మాకు తెలీదు. కానీ ఆయన పెళ్లి చేసుకుంటాను అనగానే ఒప్పుకున్నాను. మా అమ్మ వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా ఇష్టం లేదు. అప్పుడు మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఇద్దరం కాళ్ళ మీద నమస్కారం పెట్టేసరికి మా అమ్మ ఆశ్చర్యపోయింది. అప్పటిదాకా మా అమ్మ కూడా తెలియదు మేము ఇద్దరం అలా డిసైడ్ చేసుకున్నామని. తర్వాత వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు, చాలా గొడవ పెట్టింది. తర్వాత ఒప్పుకున్నారు ఆవిడ. ఒప్పుకోవడం ఏంటి, ఈయన ఒప్పించారు. సో అలాగా మా వివాహం యాదగిరిగుట్టలో మా అమ్మగారు మొక్కుకున్నారు అక్కడ చేస్తామని. సో అక్కడ జరిగింది. ఈ రోజున పొద్దున్న తెల్లవారుజామున 4 గంటలకి మా పెళ్ళయింది. Thank you.
ఈరోజు ఇంకొక అదృష్టం ఏంటంటే రీసెంట్ గా జరిగిన ఎలక్షన్స్ లో గెలిచిన వెల్లపల్లి శ్రీనివాసరావు గారి మిస్సెస్ కూడా వచ్చారు. పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా జాన ఎలా ఉంటుందో వారు కూడా చూద్దాం. దయచేసి వేదిక మీదకి రావాలి.
ఇంత పడుచు పెళ్లి కొడుకు ఇప్పటిదాకా దొరకలేదు ఎవరికి. అయ్యా బాబోయ్. అందరికీ thank you very much. ప్రపంచంలో ఎవరు సన్యాసిగా ఉండకూడదు. మన పిరమిడ్ స్పిరిచువల్ ఏమంటారు? సంసారుల నిర్వాణం.
లైఫ్లో, జీవితంలో అన్ని కష్ట సుఖాలు చూస్తూ అన్ని జ్ఞానాలు సంపాదించాలి. లైఫ్లో ఏదైనా ప్రాబ్లం ఉందా? Any problem? మరి సంసారం ప్రాబ్లం ఎందుకంది సన్యాసం తీసుకోవడానికి? వాళ్ళకి కాన్సెప్ట్ తెలియదు వాళ్ళకి. సంసారంలో ఎనీ ప్రాబ్లం? ఈవిడికైనా ప్రాబ్లం వచ్చిందా అసలుకి? ఒకప్పుడు నన్ను మర్డర్ చేయడానికి వచ్చిందండి, కత్తి పుచ్చుకుని వచ్చింది, ఇవాళ నేను చంపేస్తానని చెప్పేసి చంపేయని చెప్పాను, కానీ చంపలేదు. ఎందుకంటే గ్రహించింది ప్రాబ్లం లేదని చెప్పేసి. అందరు గట్టిగా చెప్పండి, నో ప్రాబ్లం. ఇంకోసారి, ఇంకొకసారి. ఇదే మన మహామంత్రం. మనకి ప్రతి అసెంబ్లీలోనూ ఇన్ని ఓట్లు వచ్చాయి, అది మనకి ప్రాబ్లం అయిందా, ఇంకెవరికైనా ప్రాబ్లం అయిందా? పక్క వాడికి ప్రాబ్లం లేదు, మనకి ప్రాబ్లం లేదు. శంకర్రావు, మంగళగిరి.
ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. విజయోత్సవ సంబరాలు నిర్వహించుకుంటా ఉన్నాం. ఇంట్లో అడిగారు, వీధిలో కూడా అడిగారు, మీరేం సాధించారని మీరు విజయోత్సవాలు చేసుకుంటున్నారని. మనం ఒక్కళ్ళకే అర్హత ఉంది విజయోత్సవం చేసుకోవటానికి. ఎందుకంటే 17 అసెంబ్లీ ఉన్నాయి, 3 పార్లమెంట్ ఉన్నాయి, అన్నిటికీ నామినేషన్ వేసాము, అన్నీ సక్సెస్ఫుల్గా వేసాం, ఒకే ఒక సింగిల్ నామినేషన్ వేసాం. అట్లాగే ఇంట్లో వీధిలో ఎన్నో ఎదుర్కొన్నాం, కానీ అందరూ ఆనందంగానే ఉన్నాము, విజయాన్ని సాధించాము. కాబట్టి మనకి ఏది ప్రాబ్లం కాదు, అన్నిటినీ కూడా సంతోషంగా ఆనందంగా చేయగలుగుతున్నాం. మరి అలాగే సార్ చెప్పినట్టుగా ఈ హోర్డింగ్స్ అన్ని చోట్ల పెట్టాలనేది నా చిరకాల వాంఛ. ఇది ఈ నేషనల్ హైవే మీద హోర్డింగ్స్ అన్నీ వస్తాయి రేపటి నుంచి. ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని. కనుక అందరం ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనే పేరుతో ఎవరి పేరుతో వాళ్ళు ఫోటో వేసుకొని హోర్డింగ్ పెట్టొచ్చు, వాళ్ళ పిరమిడ్ ఉంటే పిరమిడ్ సెంటర్ పెట్టొచ్చు. అట్లా ఇప్పుడు ఈ సంవత్సరం వల్ల మనం ఈ నేషనల్ హైవే మీద గ్రామాల్లో ఈ హోర్డింగ్స్ పెట్టాలని సార్ చెప్పారు, దాన్ని రెడీ చేశాము. రేపటి నుంచి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేద్దాం. Thank you.